ఓవరాల్గా sir, Vyuham press meet, I mean the pre release event చాలా ఘనంగా గ్రాండ్గా అయింది.
Yeah.
Do you feel that this is a mainstream film that everybody is going to love to watch? Is that your expectation? Do have any?
So I mean, so there's no such thing as a mainstream film. Eventually, <coughs> how many people, for what reason they want to see any film, no one can predict. అది మనం సినిమా తీసి మ్యాక్సిమం పాసిబుల్ దాని రీచ్ అనేది ఇలాంటి సినిమా ఒకటి ఉంది, ఈ సబ్జెక్ట్ మ్యాటర్ ఇది అని చెప్తే దాంట్లో ఎంతమంది రెస్పాండ్ అవుతారు అనేది థియేటర్ రిలీజ్ అయ్యే వరకు తెలియదు. Yeah.
Finally sir, Ram Gopal Varma గారు, మీ పక్షాన ఎవరైనా మీ ఇష్యూని మీరే టేకప్ చేసుకున్నారు, ఎవరైనా టేకప్ చేయాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? Are do feel because suo motu sir, road మీద న్యూసెన్స్ క్రియేట్ చేస్తే ట్రాఫిక్ పోలీసులు వచ్చి తీసుకెళ్ళిపోతారు.
ఎందుకు చేయరు అసలు ఎవరైనా?
అలాగా ఒక పబ్లిక్ స్పేస్లో న్యూసెన్స్ క్రియేట్ చేసి ఒక YouTube digital స్పేస్లో సుమోటోగా
I mean, see, అంటే ఇప్పుడు conscious, for example, I just heard that Nagarjuna University JAC students వాళ్ళు they went and gave a referendum to the DGP about this. So అలాగా సోషల్లీ కాన్షియస్ ఫీలింగ్ ఇలాంటివి చేస్తే what kind of a message it will send to society and what it will encourage అనేది ఎవరెవరు ఫీల్ అయితే వాళ్ళు చేయొచ్చు. అది వాళ్ళ విజ్ఞత, నేను అడగను. Yeah.
ఇప్పుడు ఆయన సడన్గా ఎదురుపడితే ఏమంటారో మీరు? ఆయన మిమ్మల్ని ఏమంటారో మీరు? కొలికపూడి శ్రీనివాస్ కానీ, సాంబా కానీ, సాంబశివరావు గారు కానీ, కొలికపూడి శ్రీనివాస్ గారు కానీ, ఇంకోళ్ళు కానీ, అంటే what would your reaction be?
ఎవరు? ఎదురెడితే నేనేమంటానా? Nothing, absolutely.
Nothing like anybody else.
Because see the point, first of all వాళ్ళకి ఆ బ్యాండ్ విత్ ఉందా అనేది నేను అనుకోవట్లేదు.
ఓకే.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా మీకు కాంట్రాక్ట్ కిల్లింగ్ ఇచ్చేవాడికి వాడికి ఉండదు బ్యాండ్ విడ్త్, వాడు జస్ట్ మనీ ఆసరా తీసుకుంటున్నాడు. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు can kill somebody, which is impossible. అంత ధైర్యం ఉన్నోళ్ళు చేసేవాళ్ళు అలా మాట్లాడరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అందుకని they rely upon various people by giving incentive.
అది
ఆ ఇన్సెంటివ్ తను పబ్లిక్ స్పేస్లో ఇచ్చాడు. మామూలుగా అది కాంట్రాక్ట్ కిల్లింగ్స్ అని ప్రైవేట్గా జరుగుతాయి.
పబ్లిక్ స్పేస్గా ఇవ్వడం అన్నది it's really alarming. అందులో డబ్బులు ఇస్తానండం అన్నది second point, most important thing అది.
యా, అది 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 point.
రైట్,
ఇప్పుడు మీ నుపూర్ కేసులో డబ్బులు కాదు అది. We are all common belief centers. మన బిలీఫ్కి అగేన్స్ట్గా ఫలానా వాడు ఇలా చేస్తూ ఉంటే వాడిని చంపేయాలి, అది బిలీఫ్ నుంచి వచ్చింది. ఒక గ్రూప్ చేస్తుంది, ఒక టెర్రర్ ఆర్గనైజేషన్ చేస్తుంది. Contract killing is done private. ఇది first time is doing it on a political organization. Contract killing అవటం 100% వరల్డ్ హిస్టరీలో ఫస్ట్ టైం ఇది. అది మాత్రం నాకు తెలుసు.
ఫస్ట్ టైం
Yeah, I know, I can say that for sure.
అంటే ఇప్పుడు వీళ్ళందరివి అయ్యాయి కదా సార్, పరిటాల రవి గారిది, ముద్దు మన వీళ్ళందరూ, Maddala చెరువు సూరి గారిది, ఇవన్నీ ఈ రకరకాల ఇష్యూస్ అన్నిట్లో మనం విన్న ఎపిసోడ్స్ అన్నీ ఎలా అయ్యాయి సార్?
Yeah, అవును,
How was the
అది అసాసినేషన్. అదే అన్నాను, అన్ని ప్రైవేట్ కాంట్రాక్టర్స్. వాళ్ళు టీవీలో వచ్చి చెప్పలా, Pattala Ravi మద్దెల చెరువు సూరి టీవీలో వచ్చి చెప్పాడా పరిటాల రవిని ఎవరన్నా చంపితే నేను ఇంత ఇస్తానని చెప్పాడా? No, no assassination ever happens out of a public broadcast system, unless it's terrorist.
So alarming to see how journalism has turned around, sir. అంటే to the extent where you take up an opinion, opinionated journalism, Fox న్యూస్లో కూడా చూసాం యూఎస్లో. అంటే that's fine, but to the extent where ఇంత ఒక వెంజన్స్.
ఇప్పుడు నేను ఒక టీవీ ఛానల్లో, I think it's ABN only, దాంట్లో అసలు డీజీపీ గారు ఇచ్చారు అంటే ఇప్పుడు అది ఎస్ఐకి ఇవ్వాల్సిన కంప్లైంట్ అంట. ఎస్ఐకి ఇవ్వాల్సిన అంటే అది పట్టుకుంటున్నారు. They are not talking about what this guy said. They have problem with a very big officer meeting me to take the complaint. అది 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 పాయింట్.
అంటే అంత ఫేవర్ చేయడం ఏంటి అని.
దాని మీద వెళ్తున్నారు వాళ్ళు.
అదే.
నేను డీజీపీకి వెళ్ళిన దానికి రీజన్ ఏంటి? నేను ఎస్ఐకి ఇవ్వలేక, లేకపోతే నేను ఆన్లైన్లో పెట్టలేనా? I want to draw attention to what's happening. That is my cause.
And you're deliberate about it, అంతే కదా?
Yeah.
You're quite deliberate about it. అది. అండ్ ఇదే మన ఓటుకు నోటు కేసు వచ్చినప్పుడు కేసు అయిందా లేదా అని పక్కన పెట్టేసి నా ఫోన్ ఎలా ట్యాప్ చేస్తాను పట్టుకున్నారు. గుర్తుందా మీకు? గుర్తుందా అది?
That's what I'm saying. Correct.
అయిందా లేదా చెప్పకుండా.
Always they want to sidestep the issue.
Skill scam కూడా అలాగే చేశారు కదా. స్కిల్ అసలు ఉంది కదా, అది అయిందా లేదా మాట్లాడకుండా ఇంకేదేదో మాట్లాడి అది మొత్తానికి I mean it is a very disturbing environment, sir, because ఇంత ఇప్పుడు ఎలా అయిపోయిందంటే రెండుగా విడిపోయే వర్గాలు ఒక దారుణమైన ఇదిగా వచ్చేసింది అనమాట. ఒక వర్గం వైపు నుంచి ఆ హేట్రెడ్ అండ్ డెత్ ఇది ఉంటుంది చూడండి, ఒక కసి కచ్చ అదంతా కనిపిస్తుంది.
Yeah.
Last ఒక క్వశ్చన్ రామ్ గోపాల్ వర్మ గారు, ఇప్పుడు యాక్చువల్ గొడవ వాళ్ళకి ప్రాబ్లం ఉన్నది ఇటు వర్గం వాళ్ళతోటి, మధ్యలో మీరు ఒక సినిమా తీశారు, మీరు ఎందుకు అంత కత్తి కట్టారు?
అంటే అదే చెప్తున్నాను కదా, they don't understand how to take this film. వాళ్ళకి ఈవెంట్ చేశానా లేకపోతే ఇతను ఏదో అన్నాడా అది పాయింట్ కాదు. మెయిన్ పాయింట్ is cinema థియేటర్లో రిలీజ్ అయితే ఏమన్నా మనకి ఎఫెక్ట్ వస్తుందా లేదా, that is the fear.
అది భయం.
కానీ ఆడు ఏం ఆలోచించాలి, ఏం ఉండగలుగుతుంది, అప్పర్ లిమిట్ వర్స్ట్ సిచ్యువేషన్లో ఏం ఉండగలుగుతుంది అని ఆలోచిస్తే క్లారిటీ వస్తుంది.
అది
అది చేయట్లేదు.
అది
మీరు ఏదన్నా సినిమా చాలా ఫేవర్గా తీసారనుకోండి, ఫేవర్గా అంటే నేను అనేది ఒక ఎవరికో యాంటీగా చూపెడతాను. ఇప్పుడు రియల్ లైఫ్లో ఎప్పుడు విలన్స్ హీరోస్ ఉండరు, అందరూ వాళ్ళ వాళ్ళ పరిస్థితులు సర్కమ్స్టాన్స్లో చేస్తారు.
అవును అంతే.
మీరు గాంధీ మీద సినిమా తీస్తే బ్రిటిష్ని విలన్గా చూపెడతారు, ఇంకెవరో ఒక పోలీస్ ఆఫీసర్ని హీరోగా చూపెడితే క్రిమినల్ ఇది చూపెడతారు. లేకపోతే క్రిమినల్కి ఒక్కొక్కసారి జస్టిఫికేషన్ ఇవ్వచ్చు మీరు, ఎందుకంటే అతనికి వచ్చిన అతను ఉన్న పరిస్థితి బట్టి ఇలాంటి.
అవును.
ఒకళ్ళు నక్సలైట్లకు ఫర్గా తీయచ్చు, ఇంకో నక్సలైట్ ఎగెన్స్ట్గా తీయచ్చు. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక స్టాండ్ తీసుకుంటారు.
అన్ని సినిమాలు అదే ఉంటుంది, అన్ని బుక్స్ అదే ఉంటుంది, అన్నీ అయ్యే ఉంటాయి. ఈ పర్టిక్యులర్ థింగ్ వాళ్ళు ఎక్స్ట్రాగా ఫీల్ అయ్యేది because of the election.
Election భయంతో.
Election వచ్చినప్పుడు ఇది ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా అంటే, ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా లేదా అనేది కూడా మీరు స్పీచ్ ఇవ్వటానికి ఒకళ్ళు ఇచ్చారు, వాళ్ళు కూడా ఇచ్చారు, ఒకళ్ళు ఇది ఎలిగేషన్ చేశారు, మేము ఎంత ఇస్తామన్నారు, వాళ్ళు అంత ఇస్తామన్నారు. ఈ రకరకాల దాంట్లో ఏది జనాలు నమ్ముతారు అనేది ఒకటే ఫైనల్ రిజిస్ట్రేషన్.
అంతే.
ఫైనల్. అప్పుడు ఈ సినిమాలో నేను చూపించింది జనాలు నమ్మాలి కదా, నేను చూపించడం కాదు కదా.
అదే, అంటే జనం వాళ్ళలో లేకపోతే నమ్మరు కదా.
అప్పుడు you are making a comment on the people, not on me.
వాళ్ళందరినీ కూడా కోటి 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 ఇచ్చి చంపేసేస్తారా మరి? అంతే కదా, అంతే కదా,
ఇవి వాళ్ళందరినీ ఎదవలు చేస్తున్నట్టే కదా.
అంతే
చూపించుకొని ఏమన్నా అని చెప్పాలి వాడు.
అంతే.
వాడు ఏం చూపిస్తాడు చూపించండి, మేము చూస్తాం. ఎప్పుడైతే మీరు ఆపటానికి ట్రై చేస్తున్నారో అది నిజం అనిపిస్తుంది. ఎవరన్నా ఎందుకు ఆపుతారు ఏదైనా బయటికి రాకుండా? They scared of it coming out.
అది
So వ్యూహాన్ని ఆపటానికి ట్రై చేయటం అది బిగ్గెస్ట్ మిస్టేక్ వాళ్ళు చేస్తున్నారు. యా, మీ ప్రపంచంలో ఏదైనా ఆపగలిగారా ఎప్పుడా? ఏది ఆపలేరు. Yeah
ఆపలేరు. ఆపగల అంటే మీరు అన్నట్టుగా ఈ సినిమాలో జనం గనక ఇది నమ్మితే, అది జనంలో కూడా ఈ బిలీఫ్ ఉంటేనే నమ్ముతారు.
yeah
అంటే దీని పట్ల మొగ్గుంటేనే. మీరు అదే తలతిక్కగా ఏదో పడితే అది చూపిస్తే ఆయన నమ్మరు కదా. ఇప్పుడు for example ఏదో ఏంటి డొనాల్డ్ ట్రంప్ ఇక్కడ ముఖ్యమంత్రి అయ్యాడని చూపిస్తే నమ్మరు కదా.
yes yeah
They only believe what they believe is true.
yes
And how many people are you going to contract kill in the process?
yeah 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 that's what I'm saying.
అదే కదా, that's the whole point, right? But it's a sensitive and highly alarming time, year end for a lot of people. Ram Gopal Varma garu, మీకు కూడా 2023 చాలా సవాళ్ళు విసిరిన సంవత్సరం.
అయ్యో సవాళ్ళు నాకు అన్నిటి జవాబులు తెలుసు నాకు.
అంత సీన్ లేదంటారా? ఏంటి?
నాకు అన్నిటి జవాబులు తెలుసు కాబట్టి నాకు సవాళ్ళు ఏమి ఇస్తారు ఎవరు.
అంతే లేవు.
Yeah
but వేచి చూద్దాం sir. We hope law will take its own course in this whole matter.
yeah yeah
And తప్పకుండా బండారు సత్యనారాయణ అనే ఒక TDP లీడరు నోటికి వచ్చినట్టు మాట్లాడి Roja గారిని ప్రెస్ మీట్ పెట్టి, అది కూడా premeditated in order to assassinate her character and speak ill. అలాంటి ఒక, అది కాంట్రాక్ట్ కూడా కాదు, దానికే ఒక కేసు పెట్టి అతను అరెస్ట్ చేశారు. ఇక్కడ మీకు డబ్బులు ఇస్తానని చెప్పి మరి అందరినీ ప్రేరేపించి రెచ్చగొట్టడం అన్నది it's a crime, and it can also potentially cause you or people in your circle harm. So definitely it has to be taken seriously, and I hope all those people endorsing this in the name of humour, వాళ్ళకి అర్థమవుతుంది gravity of this.
yeah yeah I think I hope they will understand. ఎందుకంటే వాళ్ళు ఏదో నీజర్క్ రియాక్షన్లో నా మీద యాంటీ కామెంట్ చేసేయాలి అనే ఒక ఉత్సాహంతో చేశారు, కానీ వాళ్ళు కూడా నాకు తెలిసి 1-2 డేస్లో they will realize this is not that, this is not about Ram Gopal Varma, this is about the issue.
Gravity. Yeah, issue.
Yeah
Correct sir. Thank you Ram Gopal Varma garu for your time and sharing what you feel about this, and we wish you safety.
yeah okay. <laughs>